అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఏ పంటకు మద్దతు లేదు. రాష్ట్రంలో ఉల్లి, అరటి, చిని, మినుము రైతుల ధరలు లేక అల్లాడుతున్నారు. చంద్రబాబు సర్కార్పై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ధ్వజం. యూరియా కొరతతో బ్లాక్ మార్కెట్లో అధిక ధరలు కొనుగోలు చేస్తున్న దుస్థితి. కమిషన్ల కోసం ప్రభుత్వ పెద్దలే బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహిస్తున్నారు. ఆర్బీకేలు, పిఏసిఎస్లకు యూరియా ఎందుకు కేటాయించడం లేదు? రైతన్నలకు రెండేళ్లకు గాను ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం ఒక్కొక్కరికి 20,000, 40,000. ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ కింద ఇచ్చింది కేవలం 5,000. వైఎస్ఆర్సీపీ హయాంలో ఉచిత పంటల బీమా అమలు చేశాం. ఇది సాక్షి దినపత్రికలో రాసినటువంటి ప్రధాన హెడ్డింగ్లోని వార్త. ఏ పంటకు మద్దతు లేదు. సహజంగా రైతులకి ప్రతి వ్యవసాయ ఆర్థిక సంవత్సరంలో వచ్చేటటువంటి సమస్యలు ఇవి. సరే, ఉల్లికి ఇప్పుడు ఏదో రేటు మొన్నటిదాకా మామిడితో అయిపోయింది. మామిడికి కూడా ప్రభుత్వం కొంత మద్దతు ధర ఇచ్చింది. ఉల్లికి కూడా ఇప్పుడు కింటాలకు 1200 వంతున కొనాలని చెప్పి మా ప్రభుత్వ మార్కెట్ యార్డ్ని ఆదేశించడం జరిగింది. అంటే కింటాకి 1200 వంతున డైరెక్ట్గా ప్రభుత్వమే కొంటుంది. కాబట్టి రైతులకు కొంత ఉపశమనం లభించినట్లు తెలుస్తున్నది. అదేవిధంగా ఇక ఇంకా ఏం రాశారంటే, రైతన్నలకి అన్నదాత సుఖీభవ రెండేళ్ళకి 40,000 ఇవ్వాలి, కానీ ఇంత ఇప్పుడు ఇచ్చింది 5,000 అని. ఇప్పటికి 7,500 ఇచ్చారు. ప్రతి సంవత్సరంలో 2 విడతలుగా ఇస్తారు. ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు ఎక్కడైంది? ఒక సంవత్సరం అయింది, రెండేళ్ళు కాలేదు కదా. అంతకుముందు వచ్చినటువంటి ప్రభుత్వంలో మీరు ఇవ్వాలి, ఈ ప్రభుత్వానికి సంబంధం లేదు. అంతకుముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2024 సంవత్సరం సంబంధించింది జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి. 2024 సంవత్సరం ఇచ్చింది. 2024 మార్చిలో, ఏప్రిల్ మేలో ఎలక్షన్ జరిగినాయి. అంటే అప్పటికి 6 నెలలు సగం అయిపోయింది కాబట్టి వాళ్ళు ఇవ్వాలి. 6 నెలల తర్వాత ఎలక్షన్ జరిగి ప్రభుత్వం ఏర్పడి ఇవన్నీ మొత్తం చేసేసరికి మిగతా 6 నెలలు అయిపోయి 2025 వచ్చింది. 2025 సంవత్సరం సంబంధించిన అన్నదాత సుఖీభవ కింద ఏపీ ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 రూపాయలు అనేది మొన్న ఇవ్వటం జరిగింది. ఇక ఇంకా 13,000 ఎంత, ఎందుకంటే 20,000 ఇస్తామన్నారు కాబట్టి ఇంకా 13 ఇవ్వాలి. అది కూడా త్వరలో ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అంతేగాని 2 సంవత్సరాలకు సంబంధించిన 40,000 ఇప్పుడు ఎట్టిస్తారు? 2 సంవత్సరాలు పూర్తి కాలేదు కదా ప్రభుత్వం ఏర్పడి.
అందులో ఒకేసారి 20,000 ఇస్తామని ప్రభుత్వం చెప్పాల, 2 సార్లు 2 అంతలు ఇస్తామని చెప్పింది. ఆల్రెడీ సగం ఇచ్చింది, మిగతాది కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని, ఈ ప్రభుత్వం ఇక బంగాళాఖాతంలోకే, మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజం. రాష్ట్రంలో అన్ని వర్గాలను చంద్రబాబు మోసగించారు. టీడీపీకి ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యమే లేదు, అందుకే ప్రజలను స్వేచ్ఛగా ఓట్లు వేయనివ్వలేదు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో అది మరోసారి స్పష్టం. ఎన్నికల రోజే టీడీపీ గూండాల అరాచకాలను జగన్కు మొర పెట్టుకున్న నల్లపరెడ్డిపల్లె గ్రామస్తులు. ఇది అంటే నిన్న పులివెందులో పర్యటించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలతోనే కలవకుండా పాసులు ఉన్న వాళ్ళతోనే, అంటే జగన్మోహన్ రెడ్డి కలవాలంటే సొంత నియోజకవర్గంలో వివివిఐపి పాసులు కావాలి. ఆ విధంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్య జీవితంలో ఆ విధంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిందని ఎలా మాట్లాడగలుగుతారు? మిమ్మల్ని కలిసే అవకాశం మీ నియోజకవర్గ ప్రజలకు స్వేచ్ఛగా లేదు. మిమ్మల్ని కలిసే అవకాశం మీ నియోజకవర్గ ప్రజలకు లేనప్పుడు అక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడుంది? అదేవిధంగా అన్ని వర్గాలను చంద్రబాబు మోసగించారు. టీడీపీకి ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం లేదు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరుగునాయంటే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో అప్పుడే జరుగుతాయి. గత ప్రభుత్వంలో చూసాం ఎన్ని అరాచకాలు, ఎన్ని కొట్లాట్లు, రక్తం ఏరులై పారింది కొన్ని ఏరియాలలో. అందుకని పూర్తిగా అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఎన్నికల్లో పోటీ చేయకుండా వదిలేసింది, ఎందుకంటే మీ అరాచకాలతో తట్టుకోలేక. కాబట్టి ఎన్నికలు పూర్తిగా స్వేచ్ఛగా జరిగినాయి అంటే అది ఇప్పుడే జరిగినాయి, అదొకటి అందరూ గుర్తుంచుకోవాలి. అప్పుల్లో ఆల్ టైమ్ రికార్డ్, బడ్జెట్ లోపల బయట బాబు సర్కార్ అప్పులు 2,09,085 కోట్లు. అంటే ఎప్పుడెప్పుడో అప్పులన్నీ కలిపి ఇప్పుడు రాయటం. 7.63%తో వడ్డీతో తాజాగా మరో 5,000 కోట్ల అప్పులు. తప్పదు, అప్పులు అంటే అప్పులు అనేది జనరల్గా ఏ ప్రభుత్వమైనా చేస్తుంది. మీరు చేసిన అప్పులతో ప్రజా ప్రయోజనాలకు ఉపయోగపడేటటువంటి ఒక్క నిర్మాణాన్ని మీరు చేపట్ల, లేదంటే ఒక్క వ్యవస్థను మీరు చేపట్ల. మీరు దాదాపు బయట అయితేమి, కార్పొరేషన్ అప్పులు అయితేమి, కేంద్ర ప్రభుత్వం అప్పులు అయితేమి 10 లక్షల కోట్లు, ఇంచుమించు 10 లక్షల కోట్ల దాకా అప్పులు చేశారని తేలింది. ఈ 10 లక్షల కోట్లకి మీరు ఏమైనా కనీసం కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వలేదు, ఏదైనా ఒక బిల్డింగ్ కట్టలేదు, రోడ్లు వేయలేదు, ఏమి చేశారో మీరు చెప్పాలి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అప్పు చేస్తుందంటే ఆ అప్పులు తగ్గట్లు కూడా దానికి చూపిస్తుంది, అభివృద్ధి చేసే పనులకి బడ్జెట్లు కేటాయిస్తుంది. ఇంతవరకు జరిగిన అభివృద్ధి కూడా ఉంది, ఏమేమి జరిగిందో కూడా ఎవిడెన్స్లన్నీ కూడా ఉన్నాయి. రాజధానికి ఒక పక్క జరుగుతుంది, పోలవరం ఒక పక్క జరుగుతుంది, అదేవిధంగా అన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు కూడా జరుగుతున్నాయి. తల్లికి వందనం ఇచ్చారు, బస్సులు ఫ్రీ ఇచ్చారు. మరి బస్సులు ఫ్రీకి ఈ సంక్షేమ పథకాలంటే కూడా డబ్బులు పెట్టాలి కదా. డబ్బులు పెట్టాలంటే కొంత అప్పు తేవడం తప్పదు. అంటే ఇప్పటికిప్పుడే ప్రభుత్వం మారి వచ్చి 14 నెలలు అయింది కాబట్టి అభివృద్ధి చెంది ఇన్కమ్ పెంచాలంటే ఇంకొక కనీసం ఇంకొక 6-7 నెలలు అభివృద్ధి ఫలాలు ఇంకొక 6-7 నెలలు పడతాయి. ఈ ఒక 6-7 నెలల తర్వాత మాత్రమే ఈ అభివృద్ధి ఫలాలను రావటం మొదలవుతాయి. అభివృద్ధి చెందిస్తున్నాడు కాబట్టి అభివృద్ధి చేయడానికి కొంత అప్పులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఒక నియంత్రణలోనే ఉంటుంది. నియంత్రణ లేకుండా ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. పత్రికా స్వేచ్ఛకు సంకెళ్ళు. ప్రభుత్వ వైఫల్యాలు, అవినీతిని నిలదీస్తున్న సాక్షిపై ఆది నుంచి చంద్రబాబు సర్కారుపై కక్ష సాధింపు. సాక్షి ఎడిటర్ are Dhananjaya Reddy పాత్రికేయులపై వరుసగా అక్రమ కేసులు. రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛను కాలరాస్తున్న కూటమి సర్కార్. ఎమర్జెన్సీ నాటి దురాఘాతాలను తలపిస్తున్న రాష్ట్ర పరిస్థితి. కరెక్టే. పత్రికా స్వేచ్ఛకి సంఖ్యలు ఎప్పుడు పడ్డాయి? గత 5 సంవత్సరాలు జరిగాయి. పత్రికా స్వేచ్ఛ అనేది ఉంటుంది. పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంటే ఎలా? ప్రజల్ని తప్పుదారు పట్టించే, రాష్ట్రానికి ద్రోహం చేసేటటువంటి వార్తలను రాయకూడదు. పూర్తి ఎవిడెన్స్ లేకుండా పూర్తి అబద్ధాలు రాయకూడదు. పేపర్ కూడా బిజినెస్ రూల్స్ అనేవి ఉంటాయి. భావ ప్రకటన స్వేచ్ఛ అంటే మీరు ఏదైనా పబ్లిక్లో తప్పు జరుగుతున్నప్పుడు దాని గురించి ఎత్తి చూపిస్తూ దీనివల్ల ప్రజలకు ఈ విధంగా నష్టం జరుగుతుందనేది రాయాలి. ఉన్నది లేనట్టు అమరావతి మునిగిపోయిందని ఒక పక్క, గేట్లు ఇరిగిపోయినాయని ఒక పక్క, ఈ విధంగా ఉన్నవి లేనివి కలిపి ఆడ మీరు రాస్తుంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ఈ విధంగా మీరు అబద్ధాలు రాస్తున్నప్పుడు కేసులు పెట్టక తప్పదు. మీరు దేశద్రోహం కేసులు ఈనాడు ఆంధ్రజ్యోతి మీద పెట్టిన రోజులు మీకు గుర్తున్నాయో లేదో గుర్తు చేసుకోవాలి. జర్నలిస్టు మీద మీరు కేసు పెట్టారు. ఏబిఎన్ వెంకటకృష్ణ మూర్తి, ఈ అనేక మంది జర్నలిస్టులను మీరు అరెస్ట్ చేసి హింసించిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ గుర్తు చేసుకోవాలి. వైఎస్ఆర్కు ఘన నివాళి. ఇడుపులపాయలో వైఎస్ఆర్ సమాధిపై పూలమాల వేసి నివాళులర్పించిన వైఎస్ జగన్ దంపతులు, వైఎస్ విజయలక్ష్మి మహానేతను స్మరించుకుంటూ ప్రత్యేక ప్రార్థనలు. 16వ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ను గుర్తు చేసుకున్న అభిమానులు. ఇది మీ ఘనకార్యం. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ని స్మరించుకొని ఘన నివాళులర్పించడం బాగానే ఉంది. మీ పేరు విజయలక్ష్మి పేరు, షర్మిల కూడా నివాళులు అర్పించింది కదా, మీ చెల్లెలే కదా, షర్మిల పేరు కూడా రాయాలి కదా.
మీరు వాస్తవ ఇప్పుడు మీ వ్యక్తిగత కక్షలు ఎలా ఉన్నా కూడా పేపర్లు అవన్నీ ఉండకూడదు. మీరు పబ్లిక్ డొమైన్లో మీరు న్యూస్ పేపరు పబ్లిక్ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నప్పుడు షర్మిల కూడా నివాళులర్పించింది, అది కూడా రాయాలి. మరి అది ఇక్కడ రాయలేదు. మరి మీ రాతలో నిజాయితీ ఎక్కడ ఉంది? అదేవిధంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే లాజిస్టిక్ కేంద్రంగా రాష్ట్రం, ఈస్ట్ కోస్ట్ మారిటైమ్ లాజిస్టిక్ సమ్మిట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, పోర్టు కార్గో హ్యాండ్లింగ్ కంపెనీల ప్రతినిధులతో భేటీ, ఏసీఎఫ్ఐ ఏపీ చాప్టర్ను ఆవిష్కరించిన చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ని దాదాపు 1500 పైచిలుకు కిలోమీటర్ల తీర ప్రాంతం కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లాజిస్టిక్ కేంద్రంగా మార్చాలి. ఇప్పటికే 4 పోర్ట్లు ఉన్నాయి, ఇంకా దాదాపు 3-4 పోర్ట్లు నిర్మితంలో ఉన్నాయి. అదేవిధంగా ఎయిర్పోర్ట్లు కూడా నిర్మిస్తే టోటల్గా అది ఇక్కడ లాజిస్టిక్ హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి. మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడి నుంచి వస్తువులు ఎగుమతి అయ్యే విధంగా మనం చేయాలి. డిమాండ్ కంటే ఎక్కువే ఎరువులు, రైతులు ఆందోళన చెందొద్దు, రైతుల దగ్గరున్న ఉల్లి మొత్తం కొనాలి, వ్యవసాయ మార్కెటింగ్ శాఖల సమీక్షలో సీఎం చంద్రబాబు. ఉల్లి రైతుల మీద చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. రైతులు ఆందోళన చెందవద్దు, మీ దగ్గర ఉన్నటువంటి ఉల్లి మొత్తం కూడా ప్రభుత్వం తరపున కొంటాం అని వ్యవసాయ మార్కెటింగ్ శాఖల సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా డిమాండ్ కంటే మనకు ఎక్కువే ఎరువులు వస్తున్నాయి అని మళ్ళీ యూరియా కూడా దాదాపు ఈరోజు రేపు 40,000 టన్నులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో ప్రతి 50 కిలోమీటర్లకు ఒక ఓడరేవు ఉండాలన్నది నా ఆలోచన. తెలంగాణ డ్రై పోర్టును ఏర్పాటు చేసి మచిలీపట్నం ద్వారా ఆ రాష్ట్రం కార్గో రవాణా చేయాలని భావిస్తుంది. గోదావరి, కృష్ణా నదుల ప్రవాహ మార్గాల్లో దాదాపు 1500 కిలోమీటర్ల మేర జల రవాణా మార్గాల్ని వినియోగించుకునే అవకాశం మనకుంది. ప్రతి 50 అంటే ఈ తీర ప్రాంతం మొత్తంలో ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టు ఉండాలి. మచిలీపట్నంలో డ్రై పోర్ట్ని ఏర్పాటు చేసి తెలంగాణ కూడా అక్కడి నుంచి ఎగుమతులు దిగుమతులు చేసుకునేటటువంటి అవకాశం చేయాలని, ఎగుమతులు దిగుమతులు చేయాలని భావిస్తుంది. గోదావరి కృష్ణ పరివాహక ప్రాంతంలో దాదాపు 1500 కిలోమీటర్లని మనం జల రవాణాకు ఉపయోగించుకునే అవకాశం ఉంది అని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆర్థిక సవాళ్ళున్నా కూడా తగ్గేదేలే. ఏప్రిల్ జూన్లో 7 నుంచి 8% వృద్ధి సాధించాం. 10 సెమీ కండక్టర్ల ప్రాజెక్టులో 1,59,000 కోట్లు పెట్టుబడి. సెమీకాన్ ఇండియా సదస్సులో ప్రధాని మోడీ. ఇటువంటి ఆర్థిక సవాళ్లున్నా కూడా తగ్గేది లేదు. ఏప్రిల్ జూన్లో దాదాపు 7 నుంచి 8% వృద్ధి సాధించాం అని సెమీకాన్ ఇండియా సదస్సులో పాల్గొన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. మేక్ ఇన్ ఇండియా తొలి మైక్రోచిప్ను ప్రధాని మోడీకి అందజేస్తున్న కేంద్ర IT మంత్రి అశ్విని వైష్ణవ్. సెమీ కండక్టర్లో ఉన్నటువంటి ముఖ్యమైనది మైక్రోచిప్. ఈ మైక్రోచిప్ని మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మన భారత్లోనే తయారు చేశారు. దాంట్లో తొలి చిప్ని ప్రధాని మోడీకి కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సదస్సులోనూ ఒకే సంఖ్యలో హాజరా క్రిత్వాస్ సౌత్రికా టెక్నాలజీస్తో మీకేంటి సంబంధం? నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు ఎందుకు చెల్లించారు? ఐపీఎస్ అధికారి సంజయ్ను ప్రశ్నించిన ఏసీబీ అధికారులు. తొలి రోజు కస్టడీలో 6 గంటల పాటు విచారణ. నిన్న మాజీ సిఐడి చీఫ్ సంజయ్ని పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరిగింది. పోలీస్ కస్టడీలో అనేక ప్రశ్నలు సంధించడం జరిగింది. వీటిలో ముఖ్యమైన ప్రశ్నలు, ప్రతి సదస్సులోనూ ఒకే సంఖ్యలో ఎలా హాజరయ్యారు? ఒక నెంబర్ ఎక్కువ కాకుండా ఒక నెంబర్ తక్కువ కాకుండా ఎందుకు ఎలా హాజరయ్యారు? క్రిత్వాస్ సౌత్రికా టెక్నాలజీస్తో మీకేంటి సంబంధం? నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళకు బిల్లులు ఎలా చెల్లించారు అని ఐపీఎస్ అధికారి సంజయ్ని ఏసీబీ ప్రశ్నించడం జరిగింది. దాదాపు తొలి రోజు 6 గంటల పాటు ప్రశ్నించడం జరిగింది. మొత్తం 3 రోజులు ఏసీబీ కస్టడీకి ఇవ్వడం జరిగింది. ఈరోజు రేపు కూడా విచారించేటటువంటి అవకాశం ఉంది. అలహాబాద్ హైకోర్టుకు ఒకేసారి 26 మంది జడ్జీలు, సుప్రీంకోర్టు కొలిజియం సిఫారసు. ఇది ఒక రికార్డు. ఒకేసారి ఒక హైకోర్టుకి 26 మంది జడ్జీలను కేటాయించడం అనేది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. నిన్న సుప్రీంకోర్టు కొలిజియం అనేది సమావేశమయ్యి దీన్ని సిఫారసు చేయటం జరిగింది. అదేవిధంగా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ నుంచి కవిత సస్పెన్షన్. అధినేత కేసీఆర్ సంచలన నిర్ణయం. పార్టీకి నష్టం కలిగించే రీతిలో ఆమె వ్యవహరిస్తున్నారని ప్రకటన. పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా యోచనలో కవిత. నేడే భవిష్యత్ కార్యాచరణ వెల్లడి. తెలంగాణలో ఒక రాజకీయాల్లో ఒక ప్రకంపన సూచించేటువంటి ఒక నిర్ణయం కూడా జరిగింది. కేసీఆర్ ముద్దుల గారాల పట్టిగా చెప్పుకునే ఎమ్మెల్సీ కవిత తెలంగాణ జాగృత సమితి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. గత 2-3 రోజులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ విచారణకు ఆదేశించిన ఎడల అంటే కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ విచారణ అంటే నేరుగా కేసీఆర్ మీద ఆ ప్రభావం పడుతుంది కాబట్టి దీని మీద కవిత మాట్లాడుతూ ఇదంతా హరీష్ రావు, సంతోష్ చేసిన పనే, వాళ్ళిద్దరే దాంట్లో కుంభకోణం అంతా చేశారు, దాని ప్రభావం మా నాన్నగారి మీద పడుతుంది, ఈ వయసులో ఆయన సిబిఐ విచారణ ఎదుర్కొనే పరిస్థితి రావటం దౌర్భాగ్యం, దీనికి కారణం హరీష్ రావు, సంతోష్ రావేను అని మాట్లాడటం జరిగింది. ఇది బీఆర్ఎస్ పార్టీలో పెద్ద కుదిపింది. బీఆర్ఎస్ శ్రేణులతో సహా అందరూ కూడా హరీష్ రావుకి మద్దతుగా నిలబడటం జరిగింది. దీని మీద దాదాపు సుదీర్ఘంగా ఫామ్ హౌస్ కేసీఆర్తో చర్చించి ఎట్టకేలకు కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. గత 2 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి కవితకి దూరం పెరుగుతూ వస్తుంది. దాంట్లో చివరి దశలో ఈ సస్పెన్షన్తో ముగింపు పలకడం జరిగింది. ఇప్పుడు కవిత చూపు కొత్త పార్టీ పెట్టడం వైపు ఉందని మనం ఆల్రెడీ కొత్త పార్టీ పెట్టాలన్న ఆలోచనతో ఉన్నది కాబట్టి ఇప్పుడు త్వరగా అడుగులు వేసేటటువంటి అవకాశం ఉంది. అందుకనే ఎమ్మెల్సీ పదవికి కూడా, పార్టీ సభ్యత్వానికి ఎమ్మెల్సీ పదవికి కూడా పూర్తిగా రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం బహిష్కరణ కాకుండా సస్పెన్షన్ మాత్రమే చేశారు కాబట్టి ఆయనకి ఇంకా కూడా ప్రాథమిక సభ్యత్వం అనేది ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ ద్వారా వచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవి కూడా ఉంది కాబట్టి ఈ రెంటికి రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.